Welcome to VB8 News. అబ్దుల్లాపూర్ మెట్టు మండల పరిధిలోని కుంట్లూరు రెవెన్యూ సర్వే నంబర్ 215 నుండి 224 వరకు గల భూదాన భూమిలో పేదలు వేసుకున్న గుడిసెలకు గృహలక్ష్మి కింద ఇల్లులు కట్టించి పట్టాలు ఇవ్వాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసిన సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈటీ నరసింహ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందోజు రవీంద్రాచారి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు సామిడి శేఖర్ రెడ్డి, మండల కౌన్సిల్ సభ్యులు దూపం నిరంజన్.
జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం కుంట్లూరు రెవెన్యూ గ్రామంలో శివార్లో 215 నుంచి 24 వరకు సర్వే నెంబర్ దాదాపు 100 ఎకరాల భూములు భూదానైక్య భూములు. ఇటు భూముల పైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కన్నేసి ఆక్రమించడానికి ప్రయత్నించినప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి కూలినాలు చేసుకుని బతికేటువంటి రెక్కాడితే డొక్కాడేటువంటి ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, పేదవాళ్ళంతా కూడా కలిసి అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ రాకపోతే మాకు పక్కా ఇళ్ళన్నా మరి కావాలని చెప్పేసి దాని కొరకు ఇళ్ళ స్థలాలు కావాలని దానిపైన పెద్ద ఎత్తున మరి పోరాటం చేసి ఆడ గుడిసెలు వేసుకొని దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు. ఈ మధ్య రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదో రకంగా మరి తప్పుదోవ పట్టించి రకరకాల పద్ధతులలో హెచ్చరికలు చేస్తూ రెవెన్యూ అధికారులతో మరి వాళ్ళతో మాట్లాడుకొని లాలూచీపడి వాళ్ళని ఉపయోగించుకొని పోలీసుల ద్వారా గుడిసెలు ఖాళీ చేయించడానికి ప్రయత్నించడం దుర్మార్గమైన చర్యగా, ఏమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఈ మరి భూదానైక భూముల మీద నిజంగా రెవెన్యూ అధికారులకు ఎలాంటి లేదు. అది భూదానైక భూములు అంటేనే పేదోళ్ళకు పంచాల్సిన అవసరం ఉంది, పేదోళ్ళకు చెందాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఆగడాలను సహనీయం. రెవెన్యూ అధికారులు కూడా మరి చట్టపరంగా ఆలోచించాలా. అది ఇప్పుడే అందుకనే రెవెన్యూ మినిస్టర్ అయినటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. వారు కూడా ఏదైతుందో సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. ఇంకా భూదానికి మూలకు అవసరం అనుకుంటే మేము ఫినిషింగ్ కూడా వేసి కాపాడతామని చెప్పి కూడా అన్నారు. కాబట్టి చాలా సంతోషం. ఏదైనా తక్షణమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పందించి ఆ గుడిసెలను గుడిసెవాసులకు అందరికీ పట్టా సర్టిఫికేట్ ఇప్పించి పక్కా ఇల్లు కట్టియాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.